ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వాసు వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. శ్రీ గురుదేవుడు సాక్షాత్తు ఈశ్వరుడు అనే విషయాన్ని సంపూర్ణమైనటువంటి పోలికతో తెలియజేస్తూ శిష్యుని యొక్క జీవితము సర్వము కూడా శ్రీ గురుదేవుని సన్నిధానమునందే పూర్తి అవుతూ ఉన్నది అనే విషయాన్ని తెలియజేస్తూ తేట తెల్లంగా తెలియజేస్తూ శ్రీ గురుదేవుని యొక్క నివాస స్థలమే కాశీక్షేత్రము అవుతూ ఉన్నది. శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థ సేవనమే గంగా తీర్థపానము అవుతూ ఉన్నది. శ్రీ గురుదేవుడే ప్రత్యక్షమైనటువంటి కాశీలో నివసిస్తూ ఉన్నటువంటి విశ్వేశ్వరుడు. శ్రీ గురుదేవుని కడ శ్రవణము మననము మొదలైనన్ని కూడా చేసి నిశ్చయంగా కలిగినటువంటి బ్రహ్మజ్ఞానం ఏదైతే ఉంటుందో అది విశ్వేశ్వరుడు ఉపదేశించేటువంటి ప్రణవతారకమే అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ ప్రణవతారకము అన్నప్పుడు ప్రణవము, మనకు పంచ ప్రణవాలు ఉన్నవి. ఏమేంటి అవి అంటే ఓంకారము, స్వాహాకారము, స్వదాకారము, వషట్కారము, మరి నమస్కారము. ఈ ఐదు కూడా ఐదు రకాలైనటువంటి ప్రణవాలు. వీటిల్లో మొట్టమొదటిది ఓంకారము. ఈ ఓంకారము అనేటువంటిది ఎక్కడా అంటే శబ్దించింది మొట్టమొదట. శబ్దించడానికి ముందు శబ్దాలలో అది ఒక శబ్దమైతే దానిని గమనించడం కష్టం. కానీ అంతకుముందు ఏమున్నది? సర్వము నిశ్శబ్ద స్వరూపమే. మొట్టమొదటగా ధ్వనించినటువంటి శబ్దం ఏంటి అంటే ఓం. అయితే ఈ ఓంకు ముందు నిశ్శబ్దము, నిశ్శబ్దము నుండి మొట్టమొదట పుట్టబడినటువంటి శబ్దమే ఓంకారం. అందుకే అది ప్రణవం. ఆ శబ్దాన్ని ఎవడైతే వినగలుగుతాడో దృశ్య సంబంధమైన వాటిని అన్నింటినీ వదిలేసుకుంటూ సూక్ష్మీకరించుకుంటూ వాడు ప్రణవతారకం వరకు చేరుకున్నాడు అంటే ఆ నిశ్శబ్ద నిశీధి అనేటువంటి ఏ పరిపూర్ణ తత్వం అయితే ఉన్నదో దాను వా తాను ఎందు వాడు నిక్షిప్తమై ఉంటాడు అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ పవిత్రమైనటువంటి వారణాసి నివాసము, పునీతమైనటువంటి గంగా తీర్థ స్నానము, శ్రీ విశ్వేశ్వరుని యొక్క దర్శనము, అంతేకాదు తారక మంత్రోపదేశము, ఇవన్నీ కూడా శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానమునందే లభిస్తూ ఉన్నవి. ఏ విధంగా అంటే ఆయన ఉండేటువంటి సదనమే కాశీక్షేత్రం అని చెప్పారు. ఆయన యొక్క పాదతీర్థమే గంగా తీర్థ స్నానం అని చెప్పారు. ఆయనే విశ్వేశ్వరునితో సమానమైనప్పుడు శ్రీ సద్గురుడే శ్రీ విశ్వేశ్వరుని దర్శనము అని చెప్పారు. ఆయన బోధించేటువంటి ఏ ప్రణవతారక మంత్రమైతే ఉంటుందో అది శ్రీ విశ్వేశ్వరుడు బోధించేటువంటి ప్రణవ తారకములాగానే అని చెప్పారు. కాబట్టి ఇక్కడ ఇవన్నీ కూడా శ్రీ గురు సన్నిధానమునందే లభిస్తూ ఉంటే కాశీ నివాసాదుల చేత మరి కాశీ వెళ్ళాలి, అక్కడ నివసించాలి, ఇన్ని రాత్రులు అక్కడ గడపాలి, దీని ద్వారా పరమ ప్రయోజనాన్ని పొందుతాము అనేటువంటి భావన వ్యయ ప్రయాసల కోర్చి వెళ్ళడమే కానీ, ఎవరైతే సద్భక్తితో సద్గురువును ఆశ్రయించి అటువంటి తత్వాన్ని పొందాలి అన్నప్పుడు శ్రీ విశ్వేశ్వరుని యొక్క సదనము ఎటువంటిదో గురువు యొక్క నివాస సదనము కూడా అటువంటిది అని తెలియజేస్తూ, అయినప్పటికీ కూడా మరి పురాణాలలో శ్రీ శివుడు అంటే శ్రీరుద్రుడు మరణకాలంలో సకల జీవులకి కూడా ప్రణవతారకాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడని ప్రతి పురాణం కూడా ఘోషిస్తూ ఉన్నది. అందుకే దానిని రుద్రుడు మరణించేటువంటి కాలంలో జీవునికి ఏం బోధిస్తాడు అంటే ప్రణవాన్ని బోధిస్తాడు. ప్రణవాన్ని బోధిస్తాడు కాబట్టి అది ఏమవుతుంది? రుద్రభూమి, రుద్రుడు బోధించేటువంటి. అందుకే శ్మశాన వాటిక రుద్రుని యొక్క నిలయం అని చెబుతూ, అంతేకాదు మనకి ఈ సృష్టి స్థితి లయము అనేటువంటి ఈ మూడు యొక్క గుణాలకు రజోగుణము, సత్వగుణము, తమో గుణము, ఈ మూడింటికి కూడా అధిష్టానకర్తలైనటువంటి రుద్రుడు చేసేటువంటి పని ఏంటి? లయకారకుడు, వినాశనం కా గావించేటువంటి వాడు. ఆ వినాశన కాలంలో ప్రతి ఒక్క జీవి కూడా తనను తాను ఉద్ధరింపజేసుకొని మంచి సంస్కారంతో రావాలి అని దేహపతన సమయంలో ఆయన రుద్రుడు. అందుకే శంకరగిరి మాన్యము అంటే ఆయన యొక్క ఉండేటువంటి నివాస స్థానము రుద్రభూమి. ఎందుకు? ప్రతి ఒక్క దేహాంతర్గతంగా ఉన్నటువంటి శ్మశానానికి చేర్చబడినటువంటి ప్రతి శరీరానికి కూడా ఆయన ప్రణవతారకాన్ని బోధిస్తాడు అని ప్రతి ఒక్క పురాణం కూడా తెలియజేస్తూ ఉంటుంది. అలాగే దాని చేత జీవులు ముక్తులగుచూ ఉంటారు అని తెలుపుతూ ఉంటాయి పురాణాలు. కానీ ఇక్కడైతే జ్ఞానమూర్తి అయినటువంటి శ్రీ గురుదేవుడే సాక్షాత్తుగా కనిపిస్తూ ఉన్నాడు, మనకి ప్రత్యక్ష రూపంతో కనిపిస్తున్నాడు. మరి క్రియలను వనరుస్తున్నాడు, సత్కార్య మరి స సక్రియాత్మకమైనటువంటి మరి అనుష్ఠాన కార్యాలు అన్నీ చేస్తూ ఉన్నాడు. మనల్ని కూడా ఆ విధంగా అనుష్ఠింపజేస్తూ ఉన్నాడు. అటువంటి సాక్షాత్తుగా మనకు ఏ విధంగా బోధకమవ్వాలో అటువంటి జ్ఞానాన్ని బోధిస్తూ సాక్షాత్తు విశ్వేశ్వరుడులా కనబడేటువంటి శ్రీ గురుదేవుడు కనిపిస్తూ ఉంటే, మరి ఎక్కడో అంటే ఇక్కడ కనిపించేటువంటి విషయాన్ని ఇక్కడ తేలికపాటుగా తీసివేసి ఎక్కడో మనం బ్రహ్మతత్వ జ్ఞానాన్ని ఉపదేశించి బ్రహ్మత్వాన్ని పొందించాలి అనేటువంటి విషయం అనేటువంటిది అది తప్పు కాకపోయినా ఉన్నటువంటి కాలాన్ని సమయాన్ని సద్వినియోగం చేసుకొని సద్గురువును ఆశ్రయించి బ్రహ్మతత్వ జ్ఞానాన్ని ఉపదేశింపజేసుకొని జీవుణ్ణి బ్రహ్మత్వాన్ని పొందించేటువంటి, అంటే మళ్ళీ కూడా పుట్టుక చావు అనేటువంటి భ్రాంతి జనితమైనటువంటి స్థితి నశింపజేసుకొని శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అనుభవింపజేసేటువంటి శ్రీ సద్గురువు యొక్క స్థానమే పరమపద కైలాసము అని చెబుతూ ఇటువంటి పరమ భక్తుని యొక్క జీవితమే ధన్యము. ఎవరైతే ఆ విధంగా భావించి శ్రీ సద్గురుమూర్తిని సదా ఎల్లవేళలా శ్రీ విశ్వేశ్వరుని కంటే శ్రీ శివుని కంటే భిన్నము కాదు అని భావిస్తూ ఉంటారో వాని యొక్క జీవితమే ధన్యం. ఇట్టి తత్వాన్ని కాశీక్షేత్రాదుల చేత సిద్ధించదు అనే తెలియాలి. ఏ విధంగా కాశీక్షేత్రం పోతే దైవాన్ని దర్శించుకుంటాం, గంగా స్నానం చేస్తాం, కొన్ని ఆశ్రమాలు దిగుతాం, కొన్ని రాత్రులు నిద్రిస్తాం, కొన్ని పుణ్యనాదాలలో తిరుగుతాం, మరి కొన్ని ఉపక్షేత్రాలను దర్శిస్తాం, వచ్చేస్తాం, అంతే. కానీ అదే శ్రీ సద్గురువు యొక్క స్థానమునికి వెళ్ళినప్పుడు ఆయన ఏదైతే జీవుని తరింపజేసేటువంటి జ్ఞానావశ్యకమైనటువంటి బోధ ఉన్నదో దాన్ని బోధిస్తారు, ఆ రకంగా పయనింపజేస్తారు. అనుమానం వస్తే సందేహాన్ని నివృత్తి చేస్తారు. సంశయాత్మక వినశ్యతి, సంశయాలను నశింపజేసి దైవోన్ముఖంగా నిరాటంకంగా సమర్థవంతంగా పయనింపజేయగలిగినటువంటి సమర్థత కేవలం శ్రీ సద్గురుమూర్తులకే ఉన్నది అని చెబుతూ ఈ ప్రకారంగా శ్రీ గురుదేవుని యొక్క అఖండ విజ్ఞాన మహిమను ప్రత్యక్షంగా తెలుసుకోవలసిందే. ఆయన అనుసరిస్తూ గురుదేవుని అనుసరించేటువంటి అనుయాయులకు కూడా అటువంటి అఖండమైనటువంటి విజ్ఞానము, జ్ఞానం ద్వారా తెలుసుకొని విజ్ఞానము అనుసరిస్తూ పోయేటువంటి మహిమను ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు శ్రీ సద్గురుమూర్తి యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు అని చెబుతూ ఇంతవరకు కూడా సూక్ష్మంగా గురు శుశ్రూష విధానాన్ని గురించి తెలిపి ఉన్నారు. అయితే వాని ప్రయోజనాన్ని కూడా నిరూపించారు. నిరూపించడమే కాకుండా అయినప్పటికీ కూడా మనకి వేదాంత శాస్త్రాలలో ఏమని చెప్తూ ఉన్నారు? గురువు యొక్క సేవ, గురు శుశ్రూష అన్నప్పుడు మనకి నాలుగు విధాలైనటువంటి శుశ్రూషలను గురించి తెలియజేశారు. ఈ నాలుగు రకాలైనటువంటి శుశ్రూషలు ఏంటి అంటే స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష. ఇక్కడ స్థాన శుశ్రూష అన్నప్పుడు శ్రీ గురుదేవుని యొక్క ఆశ్రమాన్ని శుభ్రం చేస్తూ ఆయన యొక్క గృహము, ఆరామాలు ఏవైతే ఉన్నావో వాటినన్నింటినీ కూడా పరిశుద్ధంగా ఉంచుతూ మరి అక్కడ ఉన్నటువంటి ఆస్తుపాస్తులను కూడా భద్రంగా రక్షిస్తూ అక్కడ గురుదేవుని యొక్క ఆదేశానుసారం గురువు యొక్క ఆజ్ఞ కొరకు, ఆయన యొక్క కరుణ కొరకు నిరీక్షిస్తూ ఉండేటువంటిది అని స్థాన శుశ్రూష అని చెప్తాం. అయితే ఇంత మాత్రమే కాదు అని వేదాంత శాస్త్రం ఏమని చెబుతుంది అంటే శ్రీ గురుదేవుడు ఏ ఏ దేశాలకైతే వెళ్ళాడో, భక్తులకి ఎటువంటి జ్ఞానబోధన చేశాడో, మరి ఎంతమందిని పవిత్రులుగా చేయుచూ ఉన్నాడో, అదే విధంగా ఆయన అనుసరించినటువంటి విధానాన్ని ఆయన అనుయాయి అయినటువంటి ఆ శిష్యోత్తముడు, ఆ సత్శిష్యుడు కూడా అటువంటి అనుష్ఠాన జప ధ్యాన సాధనల ద్వారా తనను తాను సముద్ధరించుకుని ఆయన కూడా అనేక ప్రదేశ ప్రాంతాలకు వెళ్ళి తనను నమ్మినటువంటి భక్తులను ఉద్ధరించేటువంటి స్థితి ఎవడైతే చేస్తూ ఉన్నాడో అది నిజమైనటువంటి స్థాన శుశ్రూష అని తెలియజేస్తూ, రెండవది అంగ శుశ్రూష. అంటే అంగ శుశ్రూష అంటే ఏంటి? దేహము కాళ్ళు పిసుకుచూ దేహాన్ని శుభ్రం చేస్తూ దేహాన్ని రక్షిస్తూ ఆ దేహానికి కావలసినటువంటి పదార్థాలను తీసుకొచ్చి ఇవ్వడం, దేహాన్ని రక్షించడం మాత్రమే కాదు అని చెబుతూ, అయితే మరి ఏంటి అంటే శ్రీ గురుమూర్తి ఏ ఏ తపస్సులను ఆచరించారు, ఎటువంటి ధ్యానాదులను చేశారు, చేసి శరీరాన్ని అంతర్బహిర్వ్యాపకంగా కూడా పవిత్రముగా శుద్ధముగా ఉంచుకున్నారు. తాను కూడా ఎవరైతే అనుసరించేటువంటి సద్భక్తుడైనటువంటి సత్శిష్యుడు ఉన్నాడో ఆయన కూడా తన యొక్క శరీరాన్ని తపస్సు ద్వారా ధ్యానము ద్వారా కూడా తేజో విరాజమానమైనటువంటి ప్రకాశాన్ని పొంది నిర్మలమైన అంతఃకరణంగా శీతలాంతఃకరణుడై ఆ విధంగా మనోమాలిన్యాన్ని తొలగించుకోవడమే వాని యొక్క అంగ శుశ్రూష అని చెబుతూ, మరి మూడవదైనటువంటి భావ శుశ్రూష గురించి చెప్తూ, అంటే భావ శుశ్రూష అన్నప్పుడు గురుడే తల్లి, గురుడే తండ్రి, గురుడే సర్వము, సమస్తము గురుడే, ఆయనే, ఆయన తప్ప మరొకటి లేదు అని భావించడం మాత్రమే కాదు, గురుదేవుడు శ్రీదేశికేంద్ర స్వామి ఎటువంటి నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని, ఈ గుణాలకు అతీతమైనటువంటి నిర్గుణము, నిర్గుణ స్థితిని పొంది నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని నిరంతరం కూడా భావమునందు బాహ్యమునందు కూడా నిర్మలమైన ప్రసన్నమైనటువంటి భావాన్ని నిరంతరం భావిస్తూ ఉన్నాడో, అలాగే తనను అనుసరించేటువంటి మరి సభక్తుడు ఏ విధంగా అనుసరించాలి అంటే తాను కూడా శ్రీ గురుమూర్తిలాగానే భావిస్తూ ఆ విధంగా ఉండడమే నిజమైనటువంటి భావ శుశ్రూష అని చెబుతూ, అంతేకాదు నాలుగవది అయినటువంటి ఆత్మ శుశ్రూష అంటే గురువునికి ఇష్టమైనటువంటి పదార్థాలు గురువు అడగక మునిపే తీసుకొచ్చి ఇవ్వడం మాత్రమే కాదు. అలా ఇవ్వడం తప్ప అంటే ఇవ్వచ్చు. ఏ విధంగా అంటే ఆయన పడుకోవడానికి, ఆయన అలంకరించుకోవడానికి, ఆయనకి తినడానికి, ఆయన రక్షణకు, ఆయన కోరిక మేరకు ఆయన కోరినా కోరకపోయినా తీసుకొచ్చి ఇవ్వచ్చు. అది కేవలం నీ బాహ్య భక్తి ప్రదర్శించుకోవడం, అంతేకాని అక్కడ నీ స్థాయిని చూపించుకోవడం కాదు. అయితే అదేనా అదే ఆత్మ శుశ్రూష అంటే అంత మాత్రమే కాదు, ఆ ఒక్కటి సరిపోదు.
అయితే మరి ఏ విధంగా ఉండాలి అంటే గురుదేవుడు ఎట్టి స్వస్వరూప స్థితిలో నిలిచి ఉన్నాడో ఆయన స్వస్వరూప సాక్షాత్కారాన్ని చేసుకొని పరబ్రహ్మస్వరూపుడై ఉన్నాడు, ఏ పరతత్వాన్ని అందిపుచ్చుకున్నాడో, అయితే తాను ఏ పరమ సమర్థవంతమైన శాశ్వత నిత్య నిరతిశయానందమైనటువంటి సచిదానందమూర్తి అయి ఏ విధంగా ప్రకాశిస్తూ ఉన్నాడో ఆయన ఆయనను అనుసరించేటువంటి సత్శిష్యుడు కూడా తాను కూడా తన యొక్క స్వస్వరూప సాక్షాత్కారాన్ని గావించుకోవాలి. ఎప్పటికీ మరవకూడదు. ఎల్లవేళలా కూడా సర్వాత్మ భావముతో ఏ విధంగా ఉండాలి? పరబ్రహ్మస్వరూపుడే ఉండాలి. సర్వం అక్కడ ఏమున్నది అంటే ఉండేటువంటిది పరబ్రహ్మ స్వరూపము తప్ప రెండవ వస్తువు లేదు అన్నప్పుడు తనది యొక్క దేహము కూడా తనకి గురుతుకు రానటువంటి స్థితి కలిగి ఉన్నప్పుడే వాడు సర్వాత్మ భావంతో కూడుకొని పరబ్రహ్మ స్వరూపుడే అయి ఉంటాడు. అయితే అని ఏ విధంగా చెప్తూ ఉన్నారు అంటే ఇటువంటి స్థాన అంగ భావ శుశ్రూషలతో కూడుకొని చేసేటువంటి సేవ ఏ విధంగా ఉంటుంది అంటే కేవలము శివుడే గురుడు, గురుడే శివుడు అని చెబుతూ ఆ గురువే కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వరుడు కానీ మరి ప్రత్యేకమైనటువంటి విశ్వేశ్వరుడు అనేటువంటి వాడు గురుని కంటే మరి వేరైనటువంటి వాడు లేడు. శ్రీ గురుడే కాశీ విశ్వేశ్వరుడు అని దానిని గురించి గురువు యొక్క సేవ, గురువుకి చేయవలసినటువంటి సేవా విధిని గురించి, శుశ్రూష భాగ్యము చేత పొందేటువంటి స్థితిని గురించి శ్రీ పరమేశ్వరుడు శ్రీ మహాదేవితో తెలియజేస్తూ గురుసేవ గయా ప్రోక్త దేహస్య సాక్షా దేహస్య దక్షయోవట తత్పాదం విష్ణుపాదం స్యాత్ తత్ర దత్త మన మనస మనస్తతం. భక్తి శ్రద్ధలతో చేయబడేటువంటి శ్రీ గురుదేవుని యొక్క సేవయే గయాక్షేత్రం అవుతుంది. ఏ విధంగా చేయాలి అంటే సేవ చేయడం అందరం చేస్తాం, కానీ మనసుతో, అఖండమైన భక్తితో, దిగజారనటువంటి చ్యుతి చెందనటువంటి శ్రద్ధతో, అంటే ఎప్పటికీ కూడా పటుతరమైన పటుత్వమైనటువంటి నమ్మకము విశ్వాసంతో కూడినటువంటి భక్తి ఎవరికైతే ఉంటుందో ఆ భక్తి చేసేటువంటి శ్రీ గురుదేవుని యొక్క సేవ నిజమైనటువంటి శ్రీ విష్ణుపాదము. విష్ణుపాదము అనేటువంటిది ఏంటి? గయాక్షేత్రం. శ్రీ గురుమూర్తి యొక్క శరీరమే నాశరహితమైనటువంటి వటవృక్షము అని తెలియాలి. ఏ విధంగా అంటే వటవృక్షము అంటే అది ఏ విధంగా వేళ్ళూనుకొని ఉంటుందో, మర్రి చెట్టు ఏ విధంగా అంటే మర్రి చెట్టు యొక్క విత్తనములో ఎంత వృక్షం అణచబడి ఉన్నది, అది భూమిలో పడినప్పుడు అది ఎంత విస్తారంగా విస్తరిల్లి ఎంత ప్రదేశాన్ని ఆక్రమించి ఎంత ఛాయతోటి ఎంతమందికి నీడనిస్తుంది అనేలాగానే శ్రీ గురుమూర్తి యొక్క శరీరం కూడా నాశరహితమైన వటవృక్షానికి చావు లేదు. ఏ విధంగా అంటే తీగ కిందకి సాగుతుంది, అది భూమిలోకి వెళ్ళి బుట్టుకొని మళ్ళీ వృక్షంగా మారుతుంది. ఈ విధంగా వ్యాపిస్తూ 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 ఉన్నటువంటి ప్రదేశాన్ని మొత్తాన్ని కూడా ఆక్రమించినట్లుగానే గురుమూర్తి యొక్క శరీరము కూడా నాశము లేనటువంటి కేవలము వటవృక్ష సమానమే అని తెలియాలి. అయితే ఏమున్నది అక్కడ గయ మరి అన్నప్పుడు, ఆ గయాక్షేత్రము అన్నప్పుడు అది విష్ణుపాదమే అవుతుంది. అయితే శ్రీ సద్గురుమూర్తి యొక్క పాదమునందు అర్పించబడినటువంటి మనస్సే వ్యాపక స్వరూపమవుతుంది. ఏ మహనీయులు అయితే ఉన్నారో ఆ వారు భగవద్భక్తులు, శ్రీ సద్గురువుని అనుసరించేటువంటి సత్శిష్యులు. వారు శ్రీ సద్గురుస్వామి యొక్క పాదమునందు వాని యొక్క మనస్సు అనేటువంటిది అక్కడ సమర్పించేస్తాడు. సమర్పించినప్పుడు ఏమవుతుంది? ఇక మనస్సే వ్యాపక స్వరూపమవుతుంది. ఇక అక్కడ ఏ విధంగా వ్యాపిస్తుంది అంటే సత్తు ఏ విధంగా సదా విరాజిల్లుతుందో సమర్థవంతంగా అదే విధంగా వాని యొక్క మనసు కూడా శుద్ధమై సదా పరబ్రహ్మమునందు మరి ఆ విధంగా ఊనుకొని ఉంటుంది. ఆ విధంగా వ్యాపక స్వరూప స్థితిని కలిగి ఉంటుంది. అంటే శ్రీ గురువు యొక్క పాద ధ్యానము చేత చిత్తము అనేది సర్వవ్యాపక చిత్ స్వరూపాన్నే పొందుతూ ఉంటుంది. ఆ చిత్తములోని ఆలోచన పరంపరలు సత్స్వరూపాన్ని గురించే, ఆ మనసులో వచ్చేటువంటి సంకల్ప వికల్పాలు స మరి సచ్చిదానందమూర్తి గురించే. ఈ విధంగా సర్వవ్యాపకమై ఉండేటువంటి చిత్తము మనసు కూడా కేవలం శ్రీ సద్గురుమూర్తి యొక్క పాదమునందు సమర్పించబడినటువంటి మనసు ద్వారానే వస్తాయి అని చెబుతూ, దాని వలన గయాక్షేత్రంలో అక్షయవట వృక్షాన్ని ఎవరైతే దర్శించి విష్ణుపాదాన్ని సేవిస్తారో ఎటువంటి ప్రయోజనాన్ని పొందుతారో అదే ఫలాన్ని మరి శ్రీ గురుదేవుని సేవించి శ్రీ గురుమూర్తిని ధ్యానించి ఎవరైతే ఆయన యొక్క పాదాలను ఆశ్రయిస్తారో ఆ విష్ణు గయా విష్ణు పాదాన్ని ఆశ్రయించి గయాక్షేత్రంలోకి వెళ్ళి గయా స్నానం చేసి దాని ద్వారా పొందేటువంటి ఫలం ఏదైతే ఉంటుందో అటువంటి పరమ ప్రయోజనం శ్రీ గురుమూర్తి యొక్క మూర్తిని కూడా ధ్యానించి ఆ పాదాలను సేవించి ఆ పాద తీర్థ సేవనం ద్వారా వాడు ఆ విష్ణుగయను సందర్శించినటువంటి ఫలితాన్ని పొందుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తన మనసు బ్రహ్మంలో లీనమై బ్రహ్మస్వరూపమే అవుతూ ఉన్నది. ఎందుకు? సర్వవ్యాపకమై అక్కడ మనసు చిత్తము ఏ వ్యాపకమై ఉన్నది? పరబ్రహ్మతత్వమునందే వ్యాపకమై ఉన్నది అని చెబుతూ, అంటే శ్రీ గురుదేవుని ఏ విధంగా ఇందాకైతే కాశీ విశ్వేశ్వరుడుగా తెలియజేస్తూ ఇప్పుడు శ్రీ గురుదేవుని శ్రీ విష్ణు స్వరూపినిగా కూడా నిరూపిస్తూ ఇక్కడ ఏమని చెబుతూ, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే అంతకు మించినటువంటి వస్తుతత్వం మరొకటి లేదు. సర్వము గురుడే. ఆ సృష్టి కార్యానికి మూలం గురుడు, స్థితి కార్యానికి మూలం గురుడు, లయ కార్యానికి మూలం గురుడు, ఈ సర్వానికి కూడా మూలం గురుడే. కాబట్టి అంతకు మించినటువంటి ఈ మూడు గుణస్థితి అయినటువంటి నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం ఎవరు అంటే గురుడే అని చెబుతూ ఆ విధంగా పొందటం మాత్రమే కాకుండా ఆ సత్శిష్యుని యొక్క మనసు ఎవరైతే గురుపాద పరాంగితుడై ఉంటాడో, ఆ భక్తితత్వంలో లీనమై ఉంటాడో, దాని యందు శ్రద్ధ ఆసక్తి అనేటువంటిది విలీనము చేసి ఉంటాడో వాని యొక్క మనసు బ్రహ్మంలో లీనమైపోతుంది, వాడు బ్రహ్మస్వరూపమే జరుగుతుంది అని శ్రీ మహేశ్వరుడు శ్రీ మహాదేవితో తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.